హలో వెల్కమ్ టు యూట్యూబ్ చనల్ ఇక్కడకాళ్ళు సారు ఇకే బి సమాగ్రి శుంఠి టమాటో గోడంబి చెక్కి లవంగ తె సొప్పు ఈరు బి మె ఇక్కరేకాళ్ళు మేము ఒన్ కేజీ చికెన్ బి మసాలే రెడీ మార్కణ ఫస్ట్ ఎన్నే ఆకి ఈరుళ్ళి హాకీ ఫ్రై మాకోి శుంఠి చక్కెవంగి ఇది ఫస్ట్ ఫ్రై మాకూ స్వల్ప ఇది ఫ్రై అది టెమటో గోడంబి మే తినాయల హాకం అది స్వల్ప ఫ్రై మాకూ ఆయిలకి ಅದು ಫ್ರೈ ಆದಮೇಲೆ ಸ್ವಲ್ಪ ಅರಿಶಿನ ಪುಡಿ ಚೆನ್ನಾಗಿ ಫ್ರೈ ಮಾಡ್ಕೋಬೇಕು ಫ್ರೈ ಆದಮೇಲೆ ಚೆನ್ನಾಗಿ ಫ್ರೈ ಆಗಿದೆ ಆದಮೇಲೆ ಸ್ವಲ್ಪ ಕೊತ್ಮರಿ ಸೊಪ್ಪು ಹಾಕ್ಕೊಳ್ಬೇಕು ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಆದಮೇಲೆ ಜಾರ್ ತಗೊಂಡು ಜಾರಿಗೆ ಫ್ರೈ ಮಾಡಿಕ್ಕಿರೋ ಎಲ್ಲ ಐಟಮ್ಗಳು ಹಾಕ್ಕೋಬೇಕು స్వల్ప పొడి ఒక స్పూన్ ఖారద పొడి వన్ స్పూన్ ధనియా పొడి వన్ స్పూన్ గరం మసాలా ఇలా ఎలా గ్రైండ్ మార్కెట్ గ్రైండ్ ఆయన ఉగ్రహణి స్వల్ప ఎన్నెం టమాటో హోటు స్వల్ప సె ಸಾಸಿವೆ ಸ್ವಲ್ಪ ಟೊಮೊಟೊ ಕರ್ಬೇನ ಸೊಪ್ಪು ಕ್ಲೀನ್ ಮಾಡ್ಕೊಂಡಿರೋ ಚಿಕನ್ನು ಹಾಕಿ ಫ್ರೈ ಮಾಡ್ಕೋಬೇಕು ಸ್ವಲ್ಪ ಅದು ಚೆನ್ನಾಗಿ ಆಯಿಲಲ್ಲೇ ಬೇಯಬೇಕು ಆಯಿಲಲ್ಲಿ ఆమెడు స్పూన్ ఉప్పు హ్రై మాకు స్వల్ప ఇది ఆయిలెల్ే స్వల్ప బేయీకు ఆయిలెల్ే బమే వాట్రెల్ మేలే బరుతే వాటర్ ఎలా స్వల్ప కమ్మే రుబ్బిక మసాల అన్న హాకే అది రుబ్బిట్ మసాలెల్ప నీరు ఎస్ట్ బో అసూ ెస్ట్ బేకు అస్ట నీరు హాకం స్వల్ప చన కలసి ఇక్క మసాలెల్ చికన్గా హడి ఆ చన టేస్ట్ చన బె అంద క్లోస్ ఇబిడ్ చన మిక్స్ చిక్స్ ఆయూ క్లోస్బి ಒಂದು ಹತ್ತು ನಿಮಿಷ ಬೇಯಬೇಕು ಬೆಂದಿದೆ ನೋಡಿ ಇವಾಗ ಬೆಂದಿದೆ ಇದ್ದಕ್ಕೆ ಬೆಳೆ ಇಕ್ಕಿದ್ರಿ ಅವರೇ ಕಾಳು ಹಾಕಿ ಅದೊಂದು ಐದು ನಿಮಿಷ ಸಾಕು ಐದು ನಿಮಿಷ ಅದು ಬೆಂದರೆ ಐದು ನಿಮಿಷ ಸಾಕು ತುಂಬ ಬೇಯಿಸಿದ್ರೆ ಟೇಸ್ಟ್ ಇರೋಲ್ಲ ఐదు నిమిష బందే సాకు ఇవగా టేస్ట్ టేస్ట్ ఆగి ఇకరే కళ్ళు సారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్